Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు క్యాప్సికమ్ నువ్వుల కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ కర్రీ అనేది రైస్కి, చపాతీకి చాలా చాలా బాగుంటుందండి. మనం క్యాప్సికమ్తో రకరకాలుగా కర్రీస్ అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలాగే రకరకాల స్నాక్స్లో కూడా యూజ్ చేస్తూ ఉంటాం. ఈరోజు నువ్వుల కర్రీని చేసి చూపించబోతున్నాను. ఆ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే ప్రాసెస్ అనేది అర్థమవుతుందండి. అంతకు ముందుగా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేశారంటే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. డైలీ మార్నింగ్ 5 o'clockకి, ఈవినింగ్ 5 o'clockకి రెండు రెసిపీస్ అనేవి పోస్ట్ చేస్తానండి. ఆ టైం మీరు నోట్ చేసుకుని ఓపెన్ చేసి చూడండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇవి క్యాప్సికమ్ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఆ ప్రాసెస్ అంతా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం క్యాప్సికమ్ని కట్ చేసిన తర్వాత వాష్ చేసుకునే కన్నా ఇలా ముందుగానే వాష్ చేసుకుని కటింగ్ అనేది చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత వాష్ చేసుకోకూడదు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ముందుగా వాటర్తో కడుక్కుని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాం. మనం తీసుకున్న 4 క్యాప్సికమ్ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని గిన్నెలో వేసుకుందామండి. ఫ్రెండ్స్, మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కర్రీ అనేది టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడు కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు వీడియోని చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. స్కిప్ చేయకుండా చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేస్తే కర్రీ అనేది మీకు కరెక్ట్గా అర్థం కాకపోతే టేస్ట్ అనేది మారిపోతుందండి కూరకి. ఇలా మనం తీసుకున్న 4 కూడా కట్ చేసుకుని ఆ గిన్నెలో పెట్టుకుందామండి. ఇంకా కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, అలాగే 4-5 లవంగాలు కూడా వేసుకుందామండి. ఇలా గరం మసాలా దినుసులు ఆయిల్లో వేసుకుంటే ఆ టేస్ట్ అనేది కర్రీకి చాలా బాగుంటుంది. అలాగే 2-3 దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకుని ఒక అర టీ స్పూన్ షాజీరా వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక అనాస పువ్వు వేసుకుందామండి. ఇప్పుడు కొన్ని కరివేపాకు రెబ్బలు వేద్దామండి. ఆనియన్స్తో పాటు ఆ మసాలా దినుసులన్నీ బాగా ఫ్రై అవ్వాలి. మనం మసాలా దినుసుల్ని వేసిన తర్వాత ఆ ఘాట్ అనేది చక్కగా వస్తుందండి కర్రీకి. ఇలా కరివేపాకులు కూడా వేసుకుని ఆనియన్స్తో పాటు బాగా ఫ్రై చేసుకుందాం. కరివేపాకులు అనేవి ఆయిల్లో వేసిన వెంటనే చిటపట్లాడతాయి కదా, అందుకే మనం ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేసామంటే ఆ చిటపట్లాడకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. అలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఈజీగా కుక్ అవ్వటానికి, ఫాస్ట్గా కుక్ అవ్వటానికి 1 టీ స్పూన్ గల్లుప్పు వేస్తున్నాను. నేను ఎక్కువగా కర్రీస్లో గల్లుప్పు వేస్తానండి. మీరు కనుక సాల్ట్ వాడుకుంటే సాల్ట్ వేసుకోండి.
ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఒక అరకప్పు నువ్వులండి, ఇవి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఈ నువ్వులు అనేవి గ్రైండ్ చేసి కూడా మనం పౌడర్ వేసుకోవచ్చండి. కానీ ఇలా మనం తింటున్నప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి. ఇలా వేసామంటే డైరెక్ట్గా మనం తింటున్నప్పుడు చక్కగా అవి మనకి ఆ టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుందండి. అందుకే ఇలా డైరెక్ట్గా నువ్వులనే వేసేసాను. నువ్వులు కూడా బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ కూడా అలా వేసేసుకోవాలి. అవన్నీ కూడా ఆయిల్లో కలిసే వరకు బాగా కలుపుకుని ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అవుతుంది కదా ఫ్రెండ్స్, మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అదంతా కూడా క్యాప్సికమ్ ముక్కలకి పట్టే వరకు బాగా కలుపుకుందామండి. ఇంకా కారం వేసుకుందామండి. నేను 3 టేబుల్ స్పూన్స్ కారం చూపిస్తున్నాను. మీ కారాన్ని ఘాటుని బట్టి అలాగే మీ కర్రీ క్వాంటిటీని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేను 3 టేబుల్స్ వేసాను కదా, 3 టేబుల్ స్పూన్స్ వేసాను కదా. మీరు స్పైసీ తినాలి అనుకుంటే దానిని బట్టి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు 2 కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకుని కర్రీని బాగా వాటర్తో కలుపుకుందామండి. ఇలా క్యాప్సికమ్ అనేవి మనం కరెక్ట్గా వండినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం డిఫరెంట్ డిఫరెంట్గా క్యాప్సికమ్తో రకరకాల కర్రీస్ని ట్రై చేస్తూ ఉంటాం, అలాగే కుక్ చేస్తూ ఉంటాం. అలాగే ఈసారి నువ్వులతో ట్రై చేసి చూపిస్తున్నానండి. మీకు కూడా ఈ కర్రీ అనేది బాగా నచ్చుతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అవన్నీ కూడా కర్రీలో కలిసే వరకు బాగా కలుపుకుందాం. ఇలా మసాలా పౌడర్స్ వేసిన తర్వాత కర్రీ అనేది చక్కగా గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి. కర్రీ స్మెల్లే కాకుండా టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది. నువ్వుల క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. ఒక అరకప్పు వేసుకున్నా సరిపోతుందండి. ఎంత నువ్వులు ఎక్కువగా ఉంటే మనం తింటున్నప్పుడు పంటికి అంత టేస్ట్ తెలుస్తుందండి. నువ్వుల క్వాంటిటీ కూడా ఎక్కువగా వేసుకోండి. ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుందామండి. సాల్ట్ అనేది చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు కూడా కుక్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ కూడా ఈ టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది. మనం క్యాప్సికమ్ని స్నాక్స్లలో కాకుండా ఇలా కూడా నువ్వులతో కూడా కర్రీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత టేస్ట్ చూసుకుని సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా గ్రేవీగా కావాలంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. లేదంటే కొంచెం సేపు ఎగిరించుకున్నా సరిపోతుంది. ఇంకా కొత్తిమీరని కట్ చేసి వేసుకుందామండి. కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కట్ చేసి వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ నువ్వుల కర్రీ రెడీ అయిపోయింది. ఈ టేస్ట్ అనేది మీ అందరికీ కూడా నచ్చుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ అనేది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ టచ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రం.